హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నంలో ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే చెన్నపట్నం కలెక్షన్స్ గురించి. పట్టు చీరలకైతే పెట్టింది పేరు. సో మనం ఎక్కడికో కంచికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తూనే ఉంటాను. పట్టు చీరలు అయితే పర్ఫెక్ట్ అనమాట, వెడ్డింగ్ పర్పస్ అయినా ఏదైనా ఫంక్షన్ పర్పస్ అయినా. అయితే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ మ్యారేజ్ సీజన్ అయితే అయిపోవచ్చింది. మనకి బడ్జెట్ రేంజ్లో మంచి మంచి పార్టీ వేర్ చీరలు కానీ, లేదంటే మనకి క్యాజువల్గా యూజ్ చేసేటువంటి చీరలు కానీ, ఆఫీస్ వేర్ చీరలు కానీ ఇలాంటివి చూపించమని చెప్పేసి అడిగాను. మన కోసం కలెక్షన్ అంతా కూడా తీసేసి పెట్టారు. సో ఏ రేంజ్ నుంచి ఉన్నాయి, అసలు ఆన్లైన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి. హలో అండి.
నమస్తే మేడం.
సో నమస్తే అండి. అండ్ ఇక్కడ మనకి ఇప్పుడు బడ్జెట్ రేంజ్లో అనుకున్నాం కదా, ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారు?
ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి madam.
Five ninety five నుంచి.
Five ninety five
So ఒక్క చీర అయినా కూడా షిప్పింగ్ చేస్తారు
షిఫ్టింగ్ చేస్తాం, ఫ్రీ షిఫ్టింగ్. ఫైవ్ థౌజండ్ పైన అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.
అది కూడానా? సో ఫైవ్ థౌజండ్ పైగా బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
డిస్కౌంట్ ఇస్తాం.
అయితే మనకి మినిమం థౌజండ్ చేస్తేనా ఫ్రీ షిప్పింగ్ ఉండేది?
సింగిల్ శారీ అయినా ఫ్రీ షిఫ్టింగ్ చేస్తాం.
ఫ్రీ షిప్పింగ్ చేస్తారు. సో చాలా మంచి.
కరెక్ట్గా అడిగారు మేడం. థౌజండ్ థౌజండ్ అంటే సింగిల్ సారీ అయినా వీడియోలో ఫైవ్ నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ పడతాయి కదా, మనం ఫోర్ నైంటీ ఫైవ్ రెండు అయితే minimum thousand rupees free shipping.
అదే ఎప్పుడు అదే చెప్తాను కదా.
Shipping.
So అయితే ఒక్క చీర అయినా కూడా షిప్పింగ్ చేస్తారు.
షిఫ్టింగ్ చేస్తాం మేడం.
చార్జెస్ ఉంటాయండి ఎట్లా?
అంటే ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ కదా మేడం, ఫైవ్ నైంటీ ఫైవ్ నుంచి టూ శారీస్ అట్లా అయితే ఫ్రీ షిఫ్టింగ్ చేస్తాం.
అంటే ఒక థౌజండ్ అనుకోండి, థౌజండ్ పైగా ఉంటే ఫ్రీ షిప్పింగ్ అయితే చేసేస్తారు.
థౌజండ్ అట్లా మినిమం థౌజండ్.
సో ఈజీగా ఐదారు చీరలు కొంటామండి, అంత మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇంకా రాలేని వాళ్ళ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చేద్దాం పదండి. So starting price five ninety five అనుకున్నాం కదండి, అంటే ఈరోజు ఎపిసోడ్లో చూపించే కలెక్షన్ ఇది జార్జెటా.
జార్జెట్లో మేడం ఎక్కడ రాని ప్రైజు, ఎవరు ఇవ్వలేని రేట్ ఇది.
నిజంగా, ఎందుకంటే ఇంత మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్తో, అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ పైపింగ్ లేస్ ఇచ్చారు కదా, చిన్నగా కుందన్ స్టోన్ అనేది ఇచ్చారు. ఒక్క చీర చూద్దామండి, అంటే అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి కానీ బ్లౌజ్ ఎట్లా ఉంది చూడాలి కదా. అసలు complete falling material, light weight georgette. ఇది బ్లౌజా?
బ్లౌజ్ మేడం.
సో ఇలా ఉంటదండి. అసలు గ్రామ్స్ లోనే వెయిట్ కదా. ఒకసారి చూడండి, చీర అంతా కూడా ఇట్లా ఫోల్డ్ చేయొచ్చు. డిజైన్స్ చూపించారా,
డిజైన్స్లో మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ మారుతూ ఉంటాయి madam. Only five ninety five రేట్లోనే ఇట్లా.
చాలా బాగుంది. Five ninety five rupees. అయితే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదండి, ఏవైనా మనం రెండు చీరలు తీసుకున్నాం అనుకోండి థౌజండ్ పైగా బిల్ అవుతుంది. సో మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. సో మంచి లైట్ వెయిట్ జార్జెట్ లో చూస్తున్నాము, ఫైవ్ నైన్టీ ఫైవ్ ఒక్క చీర.
అదే ఫైవ్ నైంటీ ఫైవ్లో ఫ్యాన్సీ డోలా సిల్క్స్ ఇది. మీకు ఒక శారీ ఓపెన్ చేస్తాను.
ఓకే, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో same five ninety five రేంజ్లో అనమాట.
ఇవి ఇదిగోండి
ఇప్పుడు మార్కెట్లో చాలా చాలా ట్రెండ్ ఈ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది, ఎవరైనా కూడా ఈజీగా వేర్ చేయొచ్చు. ఈవెన్ ఆఫీస్ వేర్కైనా చాలా కంఫర్ట్ ఉంటుంది. చూడండి డిజైన్ ఎట్లా ఉంది, వీవింగ్లో బార్డర్స్ వచ్చేస్తాయి. పళ్ళు
పళ్ళు, బ్లౌజ్.
ఓకే, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది, ఒకసారి కలర్స్ చూద్దాం.
దీంట్లో ఇట్లా డిజైన్స్ కలర్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
డిజైన్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ కూడా ఉంటాయి, అంటే ఒకటే ప్యాటర్న్ కాకుండా ఇట్లా డిజైన్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
సూపర్ కదా, బాగున్నాయి డిజైన్స్ అయితే. జస్ట్ ఫైవ్ నైంటీ ఫైవ్ రేంజ్లో.
సేమ్ డిజైన్ ఉన్నా కొన్నిటికి బోర్డర్స్ మారుతాయి, బోర్డర్స్ మీద జరీ వర్క్స్ వస్తాయి, ప్రింట్లు ఉంటాయి.
అట్లా ఒక రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఇట్లా
కలెక్షన్ చాలా ఉంది ఈ ప్రైస్లో.
ఇవ్వండి
ఇంకేంటంటే ఇది బాగుందండి, ఒకసారి చూపించారు. ఇప్పుడు లైక్ ఇప్పుడు ఒక డిజైన్ మాకు నచ్చింది అనుకోండి, అందులో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి మేడం.
చూసారు కదా, బాటిక్ స్టైల్లో ఇచ్చారు. ఇప్పుడు సేమ్ డోలా ఫ్యాబ్రిక్ లోనే ఉంది ఇది కూడా.
డోలా ఫ్యాబ్రిక్లోనే మొత్తం
Super, five ninety five rupees.
five ninety five. Next డోలాలోనే పిచ్వాయి ప్రింట్ వచ్చి six forty five madam.
Next చూద్దాం,
ఒక
Six forty five.
Sari open చేస్తాను.
ఓకే చూడండి, బార్డర్స్ కూడా బాగా ఇచ్చారండి, పిచ్వై ప్రింట్స్లో ఇచ్చారు, జరీ వీవింగ్.
పిచ్వాయి ప్రింట్లోనే పళ్ళు పళ్ళు కూడా పిచ్వాయి వస్తుంది మీకు,
పళ్ళు చూపించండి, బాగుంది. చూసారా ఎంత బాగుందో, నీట్గా ఫ్యాబ్రిక్ కూడా కొంచెం ఇదేంటంటే మనకి లెనిన్ సిల్క్ లాగా, సిల్క్ లెనిన్ మిక్స్ లాగా ఉంది.
లెనిన్ సిల్క్ లాగా.
బ్లౌజ్ చూపించారా,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది madam,
contrast.
Contrast plain.
Okay బాగుంది. గ్రే కలర్ కి మంచి బ్లూ మ్యాచింగ్.
దీని
కలర్స్ చూద్దాం.
దాంట్లో కలర్ చార్ట్ ఇట్లా
కలర్స్ ఇది సిక్స్ ఫార్టీ ఫైవ్ అన్నారు కదా,
six forty five madam,
థౌజండ్కి పైగా బిల్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అంతేకాకుండా ఫైవ్ థౌజండ్ అబౌవ్ బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ten percent డిస్కౌంట్. దాంట్లోనే ఇవి సిక్స్ ఫార్టీ ఫైవ్ రేంజ్లోనే ఇట్లా ఇందాక చూపించిన ఫైవ్ నైంటీ ఫైవ్ డోలాలోనే ఇవి కూడా డోలా సిల్క్లోనే కాంట్రాస్ట్ కొద్ది బార్డర్ సీక్వెన్స్ వస్తాయి.
ఆహా,
ఇవి
ఇలా బార్డర్ సీక్వెన్స్.
కొన్ని డిజైన్స్ ఇట్లా మీకు చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి. సిక్స్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
సిక్స్ ఫార్టీ ఫైవ్ మేడం మొత్తం. ఇట్లా జరీ బార్డర్ వచ్చి కూడా ప్రింట్స్ ఇవిగోండి.
సో అసలు ఒక ఫైవ్ థౌజండ్ అయితే ఈజీగా బిల్ చేయొచ్చు అండి, ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి. అప్పుడు మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. నెక్స్ట్
బార్డర్ కట్ వర్క్ వచ్చి ఇందాక మనం బార్డర్ నార్మల్గా చూసాం కదా మనం జార్జెట్ షిఫాన్,
జార్జెట్లోనా? ఓకే బాగుందండి ఇది.
ఇవి ఇవి వచ్చేపాటికి ఇప్పుడు బార్డర్స్ మీద బ్లౌజ్ ఇది
బార్డర్ చాలా బాగుంది కదా.
కట్ వర్క్ వచ్చి
అంటే ఓకే, ఇది క్లాత్ ఇట్లా చేశారా
క్లాత్ మీదే బ్యాక్ సైడ్ లేసేసి కట్ వర్క్ చేసాం.
బార్డర్? ఆహాహా, క్లాత్ని ఆ విధంగా చేసి మళ్ళీ యాడ్ చేశారు. చాలా బాగుంది
దాంట్లో కలర్స్ చార్ట్ కూడా ఇట్లా
అసలు, చాలా బాగున్నాయండి ఇవి మెత్తగా.
సాఫ్ట్ ఉంటుంది madam. Rough and tough use చేసుకోవచ్చు డైలీ వేర్ కూడా.
ఎంత అన్నారు ఇప్పుడు?
సిక్స్ ఫార్టీ ఫైవ్ ఇవి.
సెవెన్ ఫార్టీ ఫైవ్ అని ఉన్నట్టుందండి, ఒక్కసారి చూస్తారా?
ఒక్కొక్కటి అంటే బార్డర్ హెవీని బట్టి మారుతూ ఉంటుంది.
కొన్ని సిక్స్ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి, కొన్ని సెవెన్ ఫార్టీ ఫైవ్ ఉన్నాయి.
మీకు ninety percent six forty five ఉంటాయి, ఒకటి రెండు చేంజ్ అవుతూ ఉంటాయి.
ఒకటి రెండు. Okay okay.
దాంట్లోనే ఇవి six ninety five.
Six ninety five.
ఇందాక మనం బాతిక్ చూసాం కదా, అట్లానే వీటిల్లో ఏంటంటే మొత్తం ఇంకా డిజైనింగ్ ప్రింట్స్ ఫ్యాన్సీగా.
బాగున్నాయి ఇవి కూడా, బార్డర్ చాలా బాగుంది.
దాంట్లో ఇంక ఇట్లా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ మారుతూ ఉంటాయి. మొత్తం సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఇవన్నీ.
Six ninety five super అండి, నిజంగా బడ్జెట్ రేంజ్లో చాలా బాగా వచ్చాయి.
ఇదిగోండి. దాంట్లో ఇట్లా ప్రింటెడ్ కూడా వస్తాయి.
ఇప్పుడు ఆహా, సేమ్ ప్రైజా?
Same price six ninety five మొత్తం.
ఓకే. ఇంకా ఇప్పుడు ఎక్కడైనా జర్నీస్ చేయడానికి కూడా బాగుంటాయి.
ఇదిగోండి, rough and tough madam. First time shampoo wash చేసుకుంటే అంటే ఏంటంటే ఆ కెమికల్ ఫీల్ కానీ ప్రింట్స్ కోసం షాంపూ వాష్.
మళ్ళీ ఫర్నిచర్లో మనం లైట్గా వాష్ చేసుకుంటున్నాము, ముందట్లాగా కాదు కదా.
ఇదిగోండి, ఇవన్నీ six ninety five.
ఓకే Okay, next చూద్దాం ఇంకా.
దీంట్లో ఏంటంటే బార్డర్ మీద కాంతా వర్క్ స్టైల్ వచ్చి ఇది fourteen ninety five madam.
Fourteen ninety five.
ఇదిగోండి,
Fourteen ninety five.
Fourteen ninety five madam. ఇది పళ్ళు ఇలా వస్తుంది మీకు,
Okay. ఇదంతా వర్క్ కదండి, ఇది ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వర్క్.
వర్క్ మేడం మొత్తం. బార్డర్ మీద ప్రింట్, ఇది వర్క్
ఇది వర్క్ ప్లస్ ఇట్లా క్రోషియా లెస్ బార్డర్ అనేది ఇచ్చారు. టసర్ ఫ్యాబ్రిక్
టసర్ ఫ్యాబ్రిక్లోనే. ఇది బ్లౌజ్ కూడా ఇట్లా బుటీస్,
ఇది ఇది వర్క్తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు ఇది మొత్తం.
దాంట్లో మీకు కలర్స్ చార్ట్ ఇది. నెక్స్ట్ ఫ్యాన్సీలోనే మంగళగిరి డిజైన్స్ ఫ్యాన్సీ మీద వచ్చినాయి ఇవి. దీంట్లో ఇట్లా మీకు కలర్ చార్ట్,
సో ఇవి కూడా బాగా రన్నింగ్ అండి, ఇప్పుడు కొత్తగా ఇట్లా తీసుకొచ్చారు.
border running madam.
కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటాయి?
ఇది fifteen ninety five madam.
Fifteen ninety five rupees.
ఇవి మొత్తం. నెక్స్ట్
వాటికైతే Free shipping ఉంటుంది ఎట్లాగో.
ఇవి టూ ఫోర్ నైన్ ఫైవ్ వస్తాయి మేడం. ఇది nine ninety five,
Nine ninety five. ఒక్కసారి చూడరా చూసి.
ఇది nine ninety five.
Okay, nine ninety five రేంజ్లో లైక్ ఇది ఏంటంటే కొంచెం కోటా కోటా ఫ్యాబ్రిక్ లాగా ఉంది చూడండి, చాలా బాగుంది.
ఇది
బార్డర్ లెస్ శారీస్ అనమాట, డీసెంట్గా ఉన్నాయి కలర్స్ అన్ని. ఒక్కసారి colours. Nine ninety five.
ఇవి దాంట్లోనే సీక్వెన్సెస్ చేంజ్ అయ్యింది మేడం. క్లాత్ కూడా ఆర్గంజా కూర మిక్స్ వస్తుంది.
Okay,
Two four nine five.
two four ఈ చీర ఇప్పుడు మీరు చూపించేది.
ఈ చీ నేను చూపించే two four nine five.
Okay okay
దీంట్లో ఏంటంటే అది ఫీల్ వేరు, ఇది ఫీల్ వేరు, మోడల్స్ మారుతాయి.
ఓకే.
దీంట్లో కూడా కలర్ చార్ట్స్ ఇవి.
ఇదిగోండి. దీంట్లో లెనిన్ ఫ్యాబ్రిక్
ఇది చూపించారా?
ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ ప్రింటెడ్ వచ్చి
సాఫ్ట్ లెనిన్ అండి, చాలా బాగుంది. కూల్గా ఉంటుంది సమ్మర్లో కూడా.
ఇవన్నీ ఎయిట్ ఫార్టీ ఫైవ్ రేంజ్. దాంట్లో కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
చాలా ఉన్నాయి.
చూడండి, మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా లైట్ డార్క్ సిమిలర్స్ వస్తాయి మేడం. ఇవి
ఓకే
డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ do డోరియో స్టైల్లోనే శారీ అంతా ఇట్లా వచ్చి బ్లౌజ్ కలంకారీ వస్తుంది ఇట్లా.
ఓకే ఒక చీర చూ బ్లౌజ్ కలంకారీ బ్లౌజ్ అండి. చీర అంతా కూడా ఇట్లా వస్తుంది. చాలా సాఫ్ట్ గా ప్రీమియం క్వాలిటీ ఉంది.
క్వాలిటీ ఫుల్ సాఫ్ట్నెస్ వస్తుంది మేడం, స్టార్చ్ కూడా అవసరం లేదు వీటికి. ఇదిగోండి బ్లౌజ్ ఇది.
మంచి డోలా క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. కలంకారీ బ్లౌజ్ మ్యాచింగ్ చాలా చక్కగా ఇచ్చారు.
దాంట్లో ఈ బాటిల్ గ్రీన్ ఎవర్ ఎవర్ గ్రీన్లో ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఈ జూట్ ఫ్యాబ్రిక్లోనే లెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా వస్తాయి మేడం ఇవి. థౌజండ్ నైంటీ ఫైవ్ ఒక్కొక్కటి. అంటే వీటిలో కలర్ చార్ట్స్ ఉన్నాయి, మనం సిమిలర్గా చూపిస్తున్నాం ఇట్లా.
Okay, eleven ninety five.
Eleven ninety five
So ఈ కలర్ చార్ట్ అంతా కూడా లెవెన్ నైంటీ ఫైవ్లో వచ్చిందండి.
ఇట్లా లెవెన్ నైంటీ ఫైవ్లో ఇది. సెవెంటీన్ నైంటీ ఫైవ్లో ఇట్లా లహరీ జార్జెట్లోనే సెవెంటీన్ నైంటీ ఫైవ్లో బాతిక్ ప్రింట్ స్టైల్ మొత్తం.
ఓకే,
దీంట్లో కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి ఇట్లా.
బాగున్నాయి ఇవి ప్రింట్స్.
ప్రింట్లు మీకు ఎట్లా కన్నా వీడియో కాల్లో మా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కనుక కాల్ చేస్తే ప్రతిదీ మీకు ఓపెన్ చేసి శారీ అంతా బ్లౌజు మొత్తం పళ్ళు డీటెయిల్గా చూడొచ్చు.
డీటెయిల్గా చూడొచ్చు.
ఇట్లా డోలా డోలా సిల్క్లోనే టూ సిక్స్ నైన్ ఫైవ్ వస్తాయి ఇవి
ఓకే, టూ సిక్స్ నైన్ ఫైవ్ మంచి డోలా సిల్క్ అండి, ప్యూర్లో.
మొత్తం. డోలా సిల్క్లోనే లైట్ వెయిట్ వచ్చి
ఒకసారి చూడండి. అంటే ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట.
ఒక్కొక్కటి
రెప్లికాస్ మార్కెట్లో చాలా ఉంటాయి, కానీ ఇది ప్రీమియం క్వాలిటీలో చూడొచ్చు.
ఇవేంటంటే సేమ్ ఉండవు మీకు. కలర్ చాయిస్ ఏంటంటే కలర్ మారే కొంది ప్రింట్లు మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి ఇట్లా.
అసలు ఈ కలర్ కూడా ఒక్కసారి చూడండి, డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది ఇట్లా.
టూ సిక్స్ నైన్ ఫైవ్. ఇంకా వీటికైతే ఎట్లాగో Free Shipping వచ్చేస్తుంది.
ఇట్లా డిజైన్స్ అన్ని. బ్లాక్ మీద అయితే ఇది ever green madam border.
Okay,
టిష్యూలో ఫోర్టీన్ నైంటీ ఫైవ్ ఇవి గంగా జమున బోర్డర్స్.
గంగా జమున బార్డర్ వస్తుందా?
గంగా జమున బోర్డర్. దీంట్లో gold, silver.
Okay, next
crush టిష్యూలో
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఈ టిష్యూలోనే మీకు బోర్డర్ బోర్డర్ వచ్చి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది ఇది శారీ.
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అంట. బాగుందండి, ఎందుకంటే బార్డర్స్ చూసారా ఒకసారి, సాటిన్ లో
ఇట్లా బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది మీకు.
Contrast dark pink.
దాంట్లో ఇట్లా కలర్స్. నెక్స్ట్ సేమ్ టిష్యూలోనే nineteen ninety five madam. Full plain వస్తుంది శారీ అంతా.
Nineteen ninety.
పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి బాగా ట్రెండ్ అంటే అంటే ప్యూర్ పట్టులో ఇట్లాంటివి వస్తాయి చూడండి. కాకపోతే ఇప్పుడు మనకి ఫ్యాన్సీ ఇది.
కాన్ ఫ్యాన్సీలో తక్కువ లో బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే ఫ్యాన్సీ.
ఫ్యాబ్రిక్ అండి బాగుంది ఇది.
ఇది జూట్ మిక్స్ వస్తుంది madam.
Jute mix summer special.
Rough and tough use చేసుకోవచ్చు మనం. లేస్ వర్క్ వస్తాయి ఇవి.
ఓకే,
దీని దాంట్లో ఇట్లా colour.
price ఒకసారి
Nineteen ninety five madam sari.
Nineteen ninety five.
ఇవి ఉన్నాయి నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చి టస్సర్ మీద
ఓకే, అది ఒకసారి ఓపెన్ చేయరా?
ఇట్లా బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు, బ్లౌజ్కి ఇట్లా వచ్చింది. చాలా బాగుంది ఫీల్ మాత్రం. నైన్టీన్ నైన్టీ ఫైవ్ అన్నారా?
అవును మేడం. దీంట్లోనే కలర్స్.
ఓకే, ఇది ఓపెన్ చేయండి.
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే శారీ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
బార్డర్ టిష్యూ బార్డర్ వస్తుంది మేడం. దానికి కాంట్రాస్ట్ మీనా వర్క్ వస్తుంది.
ఇది work, thread work, embroidery work.
Work thread work embroidery వర్క్లోనే. దాంట్లో ఇట్లా కలర్స్,
కలర్స్ చాలా వచ్చాయండి.
దీంట్లో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయి మేడం. ఇవి కూడా
నైన్టీన్ నైన్టీ ఫైవ్, అలాగే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
బార్డర్ కూడా టిష్యూ బార్డర్స్. ఫ్యాన్సీలో చాలా తక్కువ వస్తాయి ఈ టిష్యూ బార్డర్స్.
సో ఇంకొక వెరైటీ చూద్దాం. ఇది కూడా
దీంట్లోనే కోటా ఫ్యాబ్రిక్ మీద
price
nineteen ninety five
same ప్రైస్లోనే ఇంకొక డిజైన్. అది కొంచెం ఓపెన్ చేయరా? బాగుందండి. బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తోనే ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేపాటికి స్మాల్ బుటీస్.
బ్లౌజ్ కూడా వర్కే, అది కూడా వర్కే.
మీకు వాష్లో కూడా పోయేది ఏమి ఉండదు దీంట్లో. ఇవన్నీ దాంట్లో కలర్స్.
ఓకే, బాగున్నాయి కలర్స్ అయితే, పేస్టల్ కలర్స్ చాలా చక్కగా ఇచ్చారు.
ఇది కోరా madam, seventeen ninety five.
Okay, seventeen ninety five.
ఇవి ఉంది దాంట్లో కలర్స్ చార్ట్ మొత్తం.
ఓకే, సో చూసారు కదా, బడ్జెట్ రేంజ్లో చాలా చాలా చక్కని చీరలు అయితే చూపించేశారు. ఇంకా చాలా ఉన్నాయండి, బ్యాక్ సైడ్ ఇంకా సెట్ వైజ్గా చాలా వచ్చేసాయి. సో మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. తెలుసు కదా, చెన్నపట్నం ప్రగతి నగర్లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో హ్యాపీగా వచ్చేసేయండి, మీకు కావాల్సిన చీరలు తీసుకెళ్ళిపోవచ్చు. ఇక ఫైవ్ థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.